అలాగే ప్రత్యేకంగా ఈరోజు ప్రత్యేక అతిథి.
Nirmal జిల్లాలో Sardar Vallabhbhai Patel 150 జయంతి వేడుకలను పురస్కరించుకుని పట్టణంలో Unity March Rally కార్యక్రమం నిర్వహించారు. ర్యాలీ అనంతరం NTR Mini Stadiumలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పార్లమెంటు సభ్యులు నగేష్ మాట్లాడుతూ యూనిటీ మార్చ్ కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా సంతోషకరమైన విషయమని, స్వాతంత్ర్యం కోసం పోరాడిన గొప్ప వ్యక్తి Sardar Vallabhbhai Patel అని వివరించారు. నిజాం రాజ్యాన్ని కూడా హైదరాబాద్లో స్వాతంత్ర భారతదేశంలో విలీనం చేసిన గొప్ప వ్యక్తి సర్దార్ పటేల్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో RDO Ratna Kalyani, జిల్లా యూత్ ఆఫీసర్ శైలి బిలాల్, DYSO Srikant Reddy సిబ్బంది పాల్గొన్నారు.
जय हिंद साहब। आपके निरीक्षण के लिए मैं हाजिर हूँ साहब। Somalapur Rajeshwari Shantiniketan High School escort. Welcome to Sardar.
మన ఇండియాని ఈ విధంగా చూడడానికి అంతకుముందు చిన్న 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 రాజులు అందరూ ఉండేవారు. చాలా చిన్నవి, చాలా 560 స్టేట్స్ దాకా ఉండేవి. సో వాటన్నిటినీ కూడా ఒక్క తాటి.
నాయకుల్లో Sardar Vallabhbhai Patel గారు ప్రముఖంగా ఉంటారు. ఆ తరుణంలో మన రాష్ట్రం ఇంకా నిజాం సర్కార్ కబంధ హస్తాలోనే కాదు, అప్పుడు రజాకర్లు కొత్తగా ఏర్పడి.
నేరుగా బ్రిటిష్ వారే పరిపాలిస్తా ఉన్నారు. 563 సంస్థానాలు అవి కూడా వాళ్ళ వాళ్ళ యొక్క సామ్రాజ్యంతో.
భారతదేశంలో కలిపిన ఈ మహామానవుడికి మన తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా మారరు. ఎందుకంటే హైదరాబాద్ స్టేట్లో నిజాం పరిపాలన ఉండే, అదేవిధంగా ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ గారు.
యూనిటీ మార్చ్ ఎందుకు ఉంది, సర్దార్ పటేల్ ఎవరు ఉన్నా మీ అందరికీ తెలుసుకోవాలి. మన ఈ రోజు ఒక భారతదేశానికి మనకి తెలుసు భారతదేశం అంటే ఏంటి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, గుజరాత్ నుంచి ఆసాం వరకు, దాంట్లో మనకి దాదాపు 29-30 రాష్ట్ర.
भारत माता की जय। भारत माता की जय। भारत।